చాలామందికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. మనం ఎప్పుడన్నా కర్రీ మిగిలితే, లేదంటే నైట్ కర్రీ మిగిలి ఉంది, పొద్దున కొంచెం అంటే లిటిల్ స్పూన్ అంత ఉంది కర్రీ అన్నప్పుడు మనం మార్నింగ్ ఇట్లా అన్నం వేసేసి దాన్ని ఊరుస్తాం కదా, అంటే ఊర్చేసుకుంటాం కదా, కొంచెమే ఉంది కదా రైస్ దాంట్లోనే వేసి ఊడ్చేసుకొని తినేద్దామని అనుకుంటాము. అయితే అది పెద్ద చాలా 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 తప్పు అనమాట. కొంతమందికి ఇంట్లో అన్నం ఉన్నా తినలేరనమాట. తలనొప్పి కడుపు నొప్పి ఏదో ఒకటి ఉండి తినలేరు. మళ్ళీ ఏమో ఒక్కొక్కసారి ఒక్ అంటే ఎంత మంచి సంపాదించినా ఎంత ఉన్నా ఏదో ఒక గొడవతోనో ఇంట్లో చిరాకుతోనో అన్నం తినకుండా అన్నం మీద అలిగి వండుకోవడము, లేదంటే అసలు తిందామంటే కూడా ఒక్కొక్కసారి ఎంత బాగా సంపాదించుకున్నా ఎంత మంచిగున్నా ఒక డే అనేది వస్తుంది అనమాట. తినడానికి కూడా తిండి ఉండదు. ఆ టైంలో మనకి చాలా ఆకలి ఉంటుంది, ఆ టైంలో అన్నం ఉండదు అనమాట. అది ఎందుకు జరుగుతుంది అంటే ఇట్లా మనము నైట్ వండుకున్నది మిగిలితే దాన్ని ఊడవడం వల్ల. మళ్ళీ చాలామందికి డౌట్ కూడా రావచ్చు, ఇట్లా ఊడ్చుకొని తింటే అట్లా అవుతుందా అన్నది అపోహ అని అనొచ్చు. పెద్దలు చెప్పిన మాట, నాకైతే మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా ఊడ్చుకొని తినద్దు నైట్ మిగిలిన దాంట్లో అనేసి. అంటే కర్రీ మనం వేరే దాంట్లోకి గిన్నెలోకి తీసుకొని అన్నం ప్లేట్లో వేసుకోవచ్చు, కానీ వండిన గిన్నెలో మాత్రం ఊడవద్దు అనమాట. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం ఇట్లా సెకండ్ పాయింట్ ఏంటంటే చెప్పిన కదా, ఇట్లా ఊడ్చుకొని మరి మా అమ్మమ్మ వాళ్ళు కూడా పచ్చడి ఇట్లా ఊడ్చి పెడతారనమాట. అంత పచ్చడి పెట్టడం అయిపోయిన తర్వాత దాంట్లో ఊడ్చి పెడతారనమాట. కానీ ఒక డౌట్ క్లారిఫై చేస్తా, మళ్ళీ ఇట్లా కూడా అడుగుతారనేసి. మేము కూడా పచ్చడి పెట్టిన తర్వాత ఆ గిన్నెలో పచ్చడి అన్నం వేసుకొని ఊడ్చుకొని తింటాము. కానీ అది వండిన గిన్నె కాదనమాట, వండిన మూకుడిని ఊడవద్దు అని.